Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. కమ్మగా ఈరోజు బీట్రూట్ పెసరపప్పు వేపుడుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నార్మల్గా బీట్రూట్ అందరికీ ఇష్టంగా ఉండదు, కానీ ఇలా పెసరపప్పు కాంబినేషన్లో చేస్తే కనుక కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు రైసు, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా కూడా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బీట్రూట్ పెసరపప్పు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక పది వరకు వెల్లుల్లి రేకలను వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రేకల్ని ఇలా తొక్కతో దంచుకుని వేసుకుంటే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి కూడా కారానికి తగినట్టుగా ఒక రెండు లేదా మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు దినుసులను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఈ తాలింపులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ వరకు బీట్రూట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనము ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదండి, నేను ఒక పావు కేజీ బీట్రూట్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా ఈ బీట్రూట్ తాలింపులకి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ బీట్రూట్లోకి మనం ముందుగా ఒక అరగంట ముందుగా పెసరపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక అరగంట ముందుగా నానబెట్టుకుంటే మనకు ఈ పప్పు మరీ సాఫ్ట్గా అవ్వకుండా బాగుంటుంది ఈ ఫ్రైలోకి. చూసారు కదండి, ఇప్పుడు బీట్రూట్ పెసరపప్పుని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని ఆయిల్లో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత మనం మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు అలాగే బీట్రూట్ సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసం ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే మనకు సాఫ్ట్గా ఉంటుంది. అదే ఇలా వాటర్ వేయకుండా మగ్గించుకుంటే కనుక బీట్రూట్ మరీ హార్డ్గా అయిపోయి తినేటప్పటికి మరీ గట్టిగా అన్నట్టు ఉంటుంది. అందుకని ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని మగ్గించుకుంటే కనుక చల్లారిన తర్వాత కూడా బీట్రూట్ గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు మూత పెట్టుకుని పెసరపప్పు బీట్రూట్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ కూడా మగ్గిపోయినాయి. అలాగే పెసరపప్పు సాఫ్ట్గా ఉడికిపోయింది, బీట్రూట్ కూడా చక్కగా ఉడికిపోయింది. బీట్రూట్ ఉడికిందో లేదో మనం ఒక ముక్కని ఇలా తుంచి చూస్తే తెలుస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. అలాగే పెసరపప్పు కూడా మరీ సాఫ్ట్గా అవ్వదు, అక్కడక్కడ లైట్గా పలుకు ఉండేటట్టుగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఈ పెసరపప్పు అన్నది పంటి కింద నలుగుతూ టేస్ట్ చాలా బాగుంటుంది.
అంతేనండి, ఎంతో కమ్మగా బీట్రూట్ పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లోకి కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి తురుముని లాస్ట్లో వేసుకుని మిక్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ రెండింటినే వేస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి రెసిపీని సింపుల్గా ట్రై చేయండి. నార్మల్ బీట్రూట్ ఫ్రై కన్నా కూడా ఇలా చేసుకోవడం వల్ల కమ్మగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మనకు రైసు చపాతీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.